హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Sumi Sumalatha blogs. అందరూ ఎలా ఉన్నారండి? I hope మీరు అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు పాలకూర ఉల్లికారం చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పాలకూర రెగ్యులర్గా కాకుండా ఈ వేలో చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను తిని చూపిస్తున్నాను కదా. ముందుగా పాలకూర 3 సార్లు కడుక్కుని శుభ్రంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నేనైతే పక్కన పెట్టేసేసాను. ఒక 2 ఉల్లిపాయలు వేసానండి. దీనికి పెద్దవి 2 ఉల్లిపాయలు వేసాను. సన్నగా కట్ చేసి మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీలో వేయాలండి. ఇవి ఒక వెల్లుల్లి పూర్తిగా ఒక వెల్లుల్లి మొత్తం వేసానండి. ఒలిచుకుని దానిలోని ఉప్పు, పసుపు, కారము వేసి మనం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. మరి మెత్తగా కూడా అవసరం లేదు. కోర్స్గా గ్రైండ్ చేసుకుని పేస్ట్ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇదిగో ఈ విధంగా రెడీ చేసుకుని మనం పక్కన పెట్టుకుందాము. ఇంకా ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేసుకుందాము.
స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుందామండి.
స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకున్నాక ఆయిల్ హీట్ ఎక్కాక మనం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొంచెం దీనికి ఎక్కువే పడుతుంది. ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసానండి నేనైతే. 2 కట్టలకి వేసాను. నేనైతే 2 కట్టల పాలకూర తీసుకున్నాను. ఇక్కడ శుభ్రంగా కడిగి ఒక 3 సార్లు కడిగేసుకున్నానండి. తర్వాత కట్ చేశాను. తర్వాత ఆయిల్ వేసాక మనం పోపు దినుసులు వేసుకోవాలండి. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకున్నానండి. ఇవి దోరగా వేగాక చూడండి, మినపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగానే ఉంటుంది. ఇది దోరగా వేగాక కొద్దిగా కరివేపాకు వేసి ఈ ఉల్లికారం వేయడమేనండి. మనం ప్రిపేర్ చేసుకున్న పేస్టు ఉల్లికారం వేసేయడమే. చూడండి, ఇది వేగుతుంది బాగా. కొద్దిగా లైట్గా అడుగంటేదాకా మనం వేపాలండి. నూనె వదులుతుంది కదా, అప్పటి వరకు మనం వేపాలి ఈ ఉల్లికారాన్ని. పచ్చి వాసన పోతుంది అప్పుడు. కొద్దిగా లైట్గా అడుగంటితేనే ఈ కర్రీకి టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇది మనం దగ్గరుండి వేపుతూనే కలుపుతూనే ఉంటే బాగా ఈవెన్గా కుక్ అవుతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే please like, share and subscribe to my channel. Thank you one and all. Please like చేయండి. చూడండి, మనం కొద్దిగా మూత పెట్టుకుని వేయించుకుంటే బాగా వేగుతుందండి. అట్లా వేయించుతూనే ఉండాలి.
చూడండి, లైట్గా అడుగు పడుతుందండి. ఇంక ఈ టైంలో మనం పాలకూర వేసేసుకోవడమే. పాలకూర సన్నగా కట్ చేసుకున్న పాలకూర వేయడమేనండి. చాలా బాగుంటుంది. ఈ పాలకూర వేసాక కూడా మనం ఆయిల్ వదిలేదాకా వేయించుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, బాగా కలుపుకుని వేయించుకుందాము. బాగా అంతా కలుపుకున్నాక మనం ఒకసారి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకుని వేయించుకుందాం. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. బాగా వేగుతుంది. ఆయిల్ అంతా వదులుతూ ఉందండి. మనం ఈ టైంలో మనం దగ్గరుండి వేపుతూ ఉంటే బాగుంటుంది, లేకపోతే మాడిపోతే టేస్ట్ మారిపోతుందండి. ఈవెన్గా కుక్ అవ్వాలి. ఇది లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకుంటే చాలా బాగుంటుంది ఈ కర్రీని. చూడండి, ఆల్మోస్ట్ అయిపోయింది. వాటర్ అంతా ఇంకిపోయిందండి. మనకి కర్రీ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుందండి. రైస్లోకి, చపాతీలోకి బాగుంటుంది. రైస్లోకి కూడా బాగుంటుంది. చాలా బాగుంటుంది టేస్ట్. అందరూ తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను. Thank you one and all. Please subscribe చేయండి నా ఛానల్కి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, నేను ఇక్కడ రైస్లో మీకు కలిపి చూపిస్తాను. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుందండి. అందరూ తప్పకుండా ట్రై చేయండి ఇలా. Thank you for watching. Bye bye.